Hi guys, welcome to our channel. ఈరోజు మనం టేస్టీగా muri mixer ఎలా చేసుకోవాలో ఈరోజు మనం చూద్దాం. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇంకా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం ఇలా ఫ్రెష్గా ఉన్న మురీలను తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీంట్లో మనం ఉల్లిపాయలని, టమాటీలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది కలుపుకోవడానికి. ఇక్కడ నేను 2 గ్లాసులు murilu తీసుకున్నాను. మురీలకి సరిపడేటట్టు ఒక పెద్ద ఉల్లిపాయని, అలాగే 2 చిన్న టమాటీలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా మురీల్లో వేసుకొని మనం మొత్తం కూడా కలిసిపోయేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు టమాటీలు కూడా మొత్తంగా స్మాష్ అయిపోయి ఈ మురీల్లో కలిసిపోవాలి. ఇలా అయిన తర్వాత మనం ఈ మురీలకి సరిపోయేటట్టుగా ఉప్పు, కారం వేసుకోవాలి. కొంతమంది చాట్ మసాలాలు కూడా వేసుకుంటారు. నేనైతే అది వేయను, ఎందుకంటే హెల్త్కి అంత మంచివి కావు. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకొని మీకు ఏదైనా సరిపోతే వేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం దీంట్లో మిక్సర్ని వేసుకోవాలి. మిక్సర్ని కూడా మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. మేమైతే కొద్దిగా ఎక్కువ వేసుకున్నాం, ఎక్కువ తింటాం. మిక్సర్ని వేసేసుకున్న తర్వాత మనం దీంట్లో కొత్తిమీరని బాగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో మనం ఒక నిమ్మ చెక్కను వేసుకోవాలి. నిమ్మకాయ తక్కువ టేస్ట్ పులుపు కావాలనుకున్న వాళ్ళు ఒక ముక్క వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 ముక్కలు వేసాను. 2 వేస్తే చాలా బాగుంటుందండి. ఇలా నిమ్మరసం కూడా మనం వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలి. దీంట్లో మనం కావాలనుకుంటే ఇది ఎలాగా సీజన్ కాబట్టి పచ్చి మామిడికాయ ముక్కలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆ తర్వాత దీంట్లో మనం పలుకులను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా వేసుకున్న తర్వాత మనం దీన్ని బాగా కలుపుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీగా ఉండే muri mixer ఇంట్లోనే రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా కొత్తవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching friends. Thank you.